దళితుల దాడులు దళిత దళితాధికారులపై దళితాధికారులపై వేధింపులపై దాడులు దళితులపై దాడులు దళితులపై దాడులు దళితులపై దాడులు దళితులపై దాడులు వేధింపులు దళిత అధికారులపై జరుగుతున్న వేధింపులు దళిత అధికారులపై జరుగుతున్న వేధింపులు దళితులపై జరుగుతున్న దాడులు దళితులపై జరుగుతున్న తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో దేశంలో దళితుల పైన దాడులు ఎక్కువైపోయినాయి అయిపోయినాయి విపరీతంగా మొన్ననే చూసాం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ పైన చెప్పు తీసి విసిరి వేయడం జరిగింది ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి చెప్పు తీసి మొఖాను బేస ఇంతకంటే అవమానం ఏముంది ఆయన ఒక దళితుడు కాబట్టే కదా చెప్పు విసిరేసింది క్రితంలో వేయలేదే ఎవరిపైన మరి దీన్ని మేము ఖండిస్తున్నాం జరుగుతున్నటువంటి అవమానం దళితులకు జరుగుతున్నటువంటి అవమానాలు సహించలేకపోతున్నాం నీడుతూ ఉన్నాం రోజు అందరం దళితులు మరి రెండవది ఆంధ్రుడు యాభై ఏళ్ళ వయసులో డీజీపీగా ఉంటూ రివాల్వర్తో కాల్చుకొని దచ్చాడు ఎందుకు అతని పైన ఉన్నటువంటి మరి అవమానాలు సహించలేక కాల్చుకొని తొమ్మిది పేజీలు నోట్లు రాసి చచ్చిపోయారు దీనికి కారణం వాడు ఒక ఎస్సీ కావడమే కదా మూడవది అంబేద్కర్ విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు జిల్లాలో పట్ట పట్టపదలు నిత నిర్వ కాల్చేశారు మరి ఈ విధంగా కారించేడు మొదలుకొని సుందూరు మొదలుకొని అన్ని ప్రాంతాల్లో దళితులు వేధింపులు ఎక్కువగా ఉన్నాయి కష్టాలు కన్నీళ్లతో ఆపదలో ఆవేశంతో ఉన్నారు మరి దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి